మన నగరానికి తలమానికం మూసి కానీ అలాంటి మూసి ఇయాల మురికి కూపంగా మారి ఎక్కడ ఉన్న ప్రపంచంలో ఉన్న చెత్తంతా తీసుకొచ్చి మూసి లేసే పరిస్థితి ఉంది కాలువలు నాళాలు కబ్జాలు పెట్టుకొని మూసి వైపు వెళ్ళాల్సిన నీళ్లను మనము ఎక్కడికక్కడ కబ్జాలతో అడ్డుకోవడంతో ఇవాళ మన కాలనీలు అన్నీ కూడా చిన్న వర్షం పడ్డ జలమయం అయిపోతున్నాయి అందుకే ఈరోజు మూసి సుందరీకరణ చేసి లండన్లో తేమ్ రివర్ కంటే కూడా అద్భుతంగా మూసిని ఒక అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమంగా తీసుకొని ఈరోజు లో మొదలై నల్గొండ జిల్లాలో ఎప్పుడో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినా హైదరాబాద్ మురికంత మా నల్గొండ ప్రజలకు వస్తుంది ఆ నీళ్లు కలుషితం అయిపోయి మేము పంటలు పండించుకుంటే మా పంటలు కూడా విషమైపోతున్నాయి తిన్నా కూడా వాటి వల్ల చాలా అంటురోగాలు వచ్చే పరిస్థితి ఉందని వారు చెప్పినారు అందుకే ఈరోజు మొత్తం గండిపేట సాగర్ ప్రాంతం నుంచి గేట్లు ఎత్తుతే నీళ్లు నల్లగొండ వరకు ఒక స్వచ్ఛమైన నీళ్లు ఉండాలని మూసీని అభివృద్ధి చేయాలని పెద్ద ఎత్తున మూసీ రివర్ డెవలప్మెంట్ చేయాలని ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది హైదరాబాదు నగర అభివృద్ధి కోసం మూసీ పరివాహక అభివృద్ధి కోసం ఐదేళ్ల లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం